నేను తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ని. నన్ను ఆగస్టు 14 నాడు నియమించారు. జీత్ రామ్ మాంజీ గారు ఈ పార్టీకి ఫౌండరు. ఈ పార్టీ 2015లో రిజిస్ట్రేషన్ అయ్యింది. ఇప్పటికీ ఈ పార్టీ పెట్టి 9 సంవత్సరాలు అవుతుంది. ఈ పార్టీ నుంచి ఒక ఎంపీ గారు జీత్ రామ్ మాంజీ గారే, ఆయన ఫౌండరు. కనుక ఆయన ఎక్స్ సీఎం కూడా బీహార్. కావున ఆయనని నరేంద్ర మోడీ గారు కావాలని పిలుచుకొని తన క్యాబినెట్లో సెంట్రల్ ఎంఎస్ఎంఈ క్యాబినెట్ మినిస్టర్ హోదాని కల్పించాడు. అందువల్ల వారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాం నరేంద్ర మోడీ గారు, మా మాంజీ గారికి క్యాబినెట్లో తీసుకున్నారు కాబట్టి. తర్వాత ఆయన కుమారుడు డాక్టరు సుమన్, వారేమో స్టేట్ క్యాబినెట్లో మినిస్టరు. ఇప్పుడు ప్రజెంటు మా పార్టీకి హిందుస్థాన్ అవామోత్సవ పార్టీకి నేషనల్ కన్వీనర్, నేషనల్ ప్రెసిడెంట్గా వారే ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం. అయితే ఈ తెలంగాణ నుంచి నాకు నాయకత్వం ఇచ్చాక నేను ఫస్ట్ మా పాండే గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర కన్వీనర్గా నేను ఆయనను అపాయింట్ చేశాను. మరియు నేను మధు గారిని, ఆయనను కూడా కార్మిక సంఘం రాష్ట్ర కన్వీనర్గా నేను ఆయన నియమించుకున్నాను. ఇక మిగతా
కంపెనీ త్వరలో నేర్చుకుంటాను.
అన్ని వివిధ వింగ్స్ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరం కలిసి ఇప్పుడే మేము పార్టీ బలోపేతానికి ఇక్కడ సభ్యత్వాలు కార్యక్రమాలు మరియు ఈ రాష్ట్రంలో కార్మిక సంఘాలన్నింటినీ కూడా మేము ఏకీభవించి ఈ పార్టీని నడిపేటందుకు, బలోపేతం చేయటానికి కృషి చేస్తున్నాం. మేమంతా తెలంగాణ రాష్ట్రం తరఫున కలిసి జీతరామ్ మాంజీ గారిది ఈరోజు బర్త్డే సందర్భంగా మేము ఈరోజు కేక్ కట్ చేశాము. ఈ కార్యక్రమం అందువల్లే నిర్వహించాం.